గజ్వేలి నియోజకవర్గంలో ఫస్ట్ కేసీఆర్ పార్టీ పెట్టిన 2001లో జనవరిలో పార్టీ పెట్టడం జరిగింది సారు. అప్పటి నుంచి మేము మా పార్టీలో పనిచేసుకుంటూ ఈ పార్టీలోనే ఉంటూ ఒకసారి 2001లో జూన్ జూలైలో కూడా మేము ఎంపీటీసీగా పోటీ చేసినాము. ఆనాడు స్వల్ప ఓట్లతో ఓటమైనాము. అప్పటి నుంచి కూడా మనం పార్టీలో పనిచేస్తూనే ఉన్నాం. తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినాక కేసీఆర్ సార్ అనేది అన్ని రంగాలల్లో అభివృద్ధి చేసిండు, అందరికీ చేసిండు, బల బలహీన వర్గాలకు అందరు కూడా సాయం చేసిండు. మా గజ్వేల్ నియోజకవర్గంలో ఎంత అంత చేసి అన్ని రోడ్లు, మరమ్మతులు, డ్రైనేజీలు అన్నీ మంచిగా చేసిండు. నీళ్లు, నియామకాలు అన్నీ ఇచ్చిండు కాబట్టి రైతులను కూడా మంచిగా ఉంచిండు. కాబట్టి రైతు బీమా, రైతు బంధు అన్నీ బాగా చేసిండు కాబట్టి అందరికీ బాగా పనిచేసిండు. ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేయడం జరుగుతుంది. అప్పటి నుంచి పోయినసారి కూడా నేను ఒక బీఫామ్ అడిగితే ఒకసారి చూద్దామన్నారు. ఈసారి నాకు అవకాశం ఇచ్చారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోనే 15వ వార్డుల పుల్లా మీనమ్మ గారి బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అందరు ఆదరిస్తారు, మేము గెలుస్తామని కూడా మేము ఆశిస్తున్నాం. ప్రజలలో పోతున్నాం, అన్ని విధాలుగా మేము ముంగటికి పోతున్నాం.
ప్రజల్లో తిరుగుతున్నారు కదా, ప్రచారంలో తిరిగేటప్పుడు ప్రజల వైపు నుంచి మీకు ఎలాంటి స్పందన వస్తుంది?
ప్రజల వైపు మేము ప్రజల్లో ఉంటూ ఆ 2001 నుంచి కూడా ఇప్పటిదాకా ప్రజల్లో ఉండి ప్రజలకు మేము సేవ చేసుకుంటూ తిరుగుతున్నాం. ఆనాటి నుంచి కూడా ఇప్పటిదాకా స్పందన ఉంది. మేము గెలుస్తాం మీరు అని చెప్తున్నారు. మేము కేసీఆర్ పథకాలు కూడా మేము అందరికి చెప్పడం జరుగుతుంది. మేము పోతుంటే వాళ్ళే అంటారు, సార్ ఇచ్చిన పథకాలకు మేము వేస్తాం ఓట్లు, నీళ్లు నియామకాలు ఇచ్చిండు, మాకు నల్ల నీళ్ళు లేకుండే నల్ల నీళ్ళు ఇచ్చిండు, అన్ని విధాలా మాకు సహాయం చేసిండు. కాబట్టి కేసీఆర్ సార్ని మేము ఆదరిస్తాము, మళ్ళీ గెలిపిస్తాం. కేసీఆర్ కూడా మళ్ళీ రాబోయే కాలంలో 2 నెలల తర్వాత ప్రభుత్వం కూడా ఆయనదే వస్తుందని చెప్పి కూడా ప్రజలు మాకు మాట ఇవ్వడం జరుగుతుంది. మేము అందరి దగ్గరికి మా ఓటు ఓటుకు అందరికి టచ్ అవుతున్నాం, అందరికీ తిరుగుతున్నాం.
మిమ్మల్ని మరి ప్రజలు మిమ్మల్ని ఎలా గుర్తుంచుకుంటున్నారు?
ప్రజలలో ఆపద సంపద కాదుకున్నారు కాబట్టి దేనికైనా మీరు ఉంటారు కాబట్టి అన్న మీరు ఉండాలని కూడా మమ్మల్ని కోరుకోరు. మేము పని కూడా చేస్తున్నాం, అట్లేం లేదు మాకు.
జై తెలంగాణ.
మంచిగా
ప్రచారం.
2526 ఓట్లు మా వార్డులో ఉన్నాయి 10 గంటల. అన్నిటి కూడా అందరు కూడా మంచి ప్రచారం మాది మంచిగానే జరుగుతుంది, అందరు కూడా ఆదరిస్తారు. పోయినా కానీ స్పందన మంచిగా ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ చేసిన పనుల మీకెళ్ళి వాళ్ళు అన్ని విధాలు ఆయన ఆదుకుండు కాబట్టి ఎలవేళలా ఆయనకే సేవలు చేస్తామని చెప్పి కూడా అందరికీ బాగుంది. ఈ 2 సంవత్సరాలకు కూడా కేసీఆర్ ప్రభుత్వం లేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి సార్ కానీ ఏమేమో ముచ్చట్లు చెప్తుండు, అవి ఇవి మాట్లాడుతుండు, కానీ ఏమీ లేదు. నల్ల నీళ్ళు సరిగా రావడం లేదు, కరెంటు రావడం లేదు, డ్రైనేజీలు కూడా తీయడం లేదు, అన్ని కష్టాలు బాగా ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఏ దానికైనా కానీ కేసీఆర్ కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి ముచ్చట లేదు. రేవంత్ రెడ్డి కూడా ఎవరు ఆదరయ్యారు, రేవంత్ రెడ్డి అంటే కూడా ఎవరికి సహిస్తలేదు సార్. అవన్నీ ఏం లేవు, అన్నీ అలా గురించి ఏం లేవు. జై తెలంగాణ. కారు గుర్తుకే కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.